Hi friends, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి పాస్తా కురుకురే ఎలా తయారు చేయాలో మనం ఈ వీడియోలో నేర్చేసుకుందాం. ముందుగా మన ఛానల్ని చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. moksha sruthi ఛానల్కి సపోర్ట్ చేయండి. ముందుగా మనం ఈ పాస్తా కురుకురే ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో నేర్చేసుకుందాం. ఈ పాస్తా కురుకురే ఒక వారం వరకు నిల్వ ఉంటాయండి. ముందుగా మనము పాస్తాలను తీసుకుందాము. ఒక సర్వలో తీసుకుని పాస్తాని ఒకసారి బాగా శుభ్రంగా కడిగి పెట్టుకుందాము. తర్వాత ఇంకొకసారి ఇలా వాటర్ వేసుకొని కొంచెం దాంట్లో ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆ పాత్రను పెట్టేసుకుందాము. దాంట్లో ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసుకుంటున్నాను అండి. ఇప్పుడు బాగా ఉడకనివ్వాలి. మధ్యన మధ్యన ఇలా స్పూన్తో కలుపుతూ ఉండాలని, ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటుంది. మనం ఆయిల్ కూడా వేసాం కదా. ఒకసారి పట్టి చూద్దాం ఉడికిందో లేదో. ఇప్పుడు ఇంకొక 5 నిమిషాలు ఉడకనిద్దాం. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దామండి ఒకసారి. ఇప్పుడు మెత్తగా అయ్యాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వాటర్ నల్లా వంచేసుకుందాము. నేను ఒక క్లాత్ సహాయంతో ఈ నీళ్ళనల్లా వంచేసుకుంటున్నాను. మనం ప్లేట్ అయినా పెట్టి అయినా వంచేసుకోవచ్చు వాటర్ని. ఇలా వాటర్ని అంతా వంచేసిన తర్వాత మనము ఇప్పుడు బియ్యం పిండిని వేసుకుందాము. ఒక 5 స్పూన్ల బియ్యం పిండిని వేసుకొని ఈ పాస్తాలకు బాగా కలిసేటట్టు ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనము స్టవ్ వెలిగించుకొని ఒక బాల పెట్టేసుకొని ఆయిల్ అనేది వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు పాస్తాలను వేసేసుకుందాం. ఇవి హై ఫ్లేమ్లో అయినా పెట్టి మనం వేయించుకోవచ్చు అండి, బాగా ఫ్రై అయిపోతాయి. బాగా వేయించుకోవాలండి క్రిస్పీగా వచ్చేంత వరకు. ఇప్పుడు వచ్చేసి మనము ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. మిగతావన్నీ సేమ్ అలాగనే వేయించేసుకోవాలి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి కుర్కురేలు. బాగా కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. ఇలా వేయించుకున్న తర్వాత దీనిలోకి మసాలా వేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి కారం వేస్తున్నాను. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. గరం మసాలా ఒక స్పూన్ అంతా గరం మసాలా కూడా వేసుకుందాము.
వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఒకసారి ఇలా ట్యాప్ చేస్తే సరిపోతుంది. ఇలా మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత మన కురుకురే అనేది రెడీ అయిపోయిందండి. ఒక గిన్నెలోకి వేసుకుందాం. చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి ఈ పాస్తా కురుకురే. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి ఒక వారం వరకు మనం ఇలా డబ్బాలో పోసి పెట్టుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.